ఏంది వంశ నన్ను అడగడమా? కొంచెం టైం ఇవ్వాలి కదా డబ్బాలు కొనుక్కొచ్చుకునేదానికి. కొంచెం టైం ఇస్తే పులివెందులు నిలబడాలను అని అంటే ఆ డబ్బాలు కొనుక్కొని వచ్చుకుంటాడు. నువ్వు గబక్కన అడిగేస్తే అట్ట టైం కావాలి కదా డబ్బాలు కొనుక్కొచ్చుకునేదానికి. పులివెందులో పోటీ చేయొచ్చుగా, పులివెందుల్లో మన పోడర్ డబ్బా పులివెందులో పోటీ చేయొచ్చు. నువ్వు చెయ్యి వంశే, నువ్వు చేద్దురా అమ్మా పులివెందుల్లోనా ఎమ్మెల్యేగా బలేదు కానీ జెడ్పీటీసీగా చేయి చూడు. ఆడ తలకాయలు పగల కొడుతున్నారు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని. వైసీపీ వాళ్ళకి చేత కాదని మీరు అనుకుంటారేమో. ఈ రోజు ఎట్లయితే జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయో పులివెందుల్లో, వచ్చేటటువంటి ప్రభుత్వం దేవుడు దయవల్ల జగన్మోహన్ రెడ్డి గారిదే అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల్లో ఒక జెడ్పీటీసీ ఎన్నికలే కాదు, సర్పంచ్ ఎన్నికలు గాని ప్రతి ఎన్నికలు ఈ రోజు మీ కూటమి ప్రభుత్వం హయాంలో ఎంత పారదర్శకంగా జరుగుతున్నాయో రక్తపాత యుక్తంగా అదే విధంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నా. క్యాండిడేట్లను కొడుతూ, రక్తపాతం సృష్టిస్తూ, ఎమ్మెల్సీలను కొడుతూ, ఇప్పుడైతే వైఎస్ అవినాష్ రెడ్డి అన్న ఒక ర్యాలీ కండక్ట్ చేస్తున్నాడు అక్కడ. ఆ ర్యాలీ నేరుగా పోలీసు వాళ్ళ సమక్షంలోకి వెళ్తున్నాడు అనమాట. సంథింగ్ ఎస్పీ ఆఫీస్కో ఎక్కడికో వెళ్తున్నాడు. కానీ ఆ ర్యాలీ నిజంగా అక్కడికి కాదన్నా వెళ్లాల్సింది, ఒక్కసారి బీటెక్ రవి ఇంటికి వెళ్ళాలి ఆ ర్యాలీ. దేనికో కొట్టడానికో దొమ్మికో కాదు, ప్రశాంతంగా వెళ్ళినా సరే అక్కడ సీన్ అర్థమైపోతుంది వాళ్ళకి. మరి ఇంత ఒక జడ్పీటీసీ పదవి కోసం ఇంత రాద్ధాంతం చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో వీళ్ళు సర్పంచ్ ఎలక్షన్స్ లో ఎంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తారో అర్థమవుతున్నది. దయచేసి T D P second category, third category నాయకులకు, సర్పంచ్లుగా పోటీ చేసే వాళ్ళకి, వార్డు మెంబర్లుగా పోటీ చేసే వాళ్ళకి ఈ వీడియో ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి రెచ్చగొడితే రెచ్చిపోకండి. మీరు మీరు రెచ్చిపోయారంటే రాబోయేటటువంటి జగనన్న హయాంలో ఎవరూ కూడా జగనన్న చెప్తే వినే పరిస్థితిలో ఉండరు. దయచేసి ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దు. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎలక్షన్లని న్యాయబద్ధంగానే కొనసాగించాలి. లేదు ఇదే రుచి ఇదే బాగుంటుంది అనుకుంటే మాత్రం ప్రాణాలని ఫ్యామిలీల్ని సైతం వదులుకునే స్థాయిలోనే రాజకీయాల్లో ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. అది ఏ పార్టీకైనా సరే. ఈ రక్తపాతం అనేది ఆపకపోతే మాత్రం ఫ్యామిలీల్లో కొంతమంది మిగలరు ప్రతి ఎలక్షన్లకి. అది టీడీపీ అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా, కొత్తగా వచ్చిన జనసేన అన్నట్టు మన పవన్ కళ్యాణ్ గారు ఎటుపోయారో, సనాతన ధర్మ పీఠాధిపతి మీరు ఎందుకండి మాట్లాడటం లేదు? స్ట్రైట్ క్వశ్చన్ వేసి మీరు ఎందుకు మాట్లాడటం లేదు అంటే, ఒకప్పుడు మీరు ఇచ్చిన వార్నింగ్లు నిజం చేసి చూపిస్తున్నారు కదా. ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని రోడ్లలోకి లాక్కొని వచ్చి కొడతామని చెప్పి మీరు చెప్పిన మాట మీరు తూచా తప్పకుండా పాటిస్తున్నారంటే మీరు కూడా ఫ్యాక్షన్ ని ఎంకరేజ్ ఎంకరేజ్ చేసే దాంట్లో ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి ఇది ఆగదు. నా అంచనా ప్రకారము ఇది ఆగదు. కొంతకాలానికి కొంతమంది భయపడి రాష్ట్రం వదిలిపోయేటటువంటి రోజులు వస్తాయి. ఇది తథ్యం. మీకు నవ్వుతూ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే కనపడుతున్నారు, కానీ జగనన్న వెనక కొన్ని లక్షల మంది కోపోద్రిక్తులైనటువంటి, అన్నమాట జవదాటక గమ్ముగున్నటువంటి లక్షల మంది లక్షల మంది కోపోద్రిక్తులైనటువంటి పార్టీ కార్యకర్తలు మీకు ఇంకా కనపడటం లేదు. Be careful. జై జగనన్న, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్.